కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు నోటి ప్రసాద్ రెడ్డి, కాంట్రాక్టర్, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు మండలం తాలూకా ఆఫీస్ ప్రాంగణంలో అట్టహాసంగా ప్రారంభమైన డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకలు. వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికిన సిఐ రామారావు అనంతరం ఎస్ఐ రంగనాథ్ గౌడ్ వారి సిబ్బందితో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడానికి ఎమ్మెల్యేని ఆహ్వానించారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది. తదుపరి కోవూరు మండలంలోని స్కూల్ పిల్లలు మరియు ఎన్సీసీ పాలిటెక్నిక్ కాలేజీ క్యాడెట్స్తో కవాత్ ఎమ్మెల్యేని డయాస్ పైకి ఆహ్వానించారు. తర్వాత నాయకులు ఎమ్మెల్యేకు శాలువాలు, పుష్పగుచ్చంతో సత్కరించారు. మండలంలోని అన్ని గవర్నమెంట్ మరియు ప్రైవేట్ స్కూల్ విద్యార్థి విద్యార్థినులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు.
ఎవరెవరు స్కూల్ వాళ్ళు బాధ్యత తీసుకోండి.
Hearty welcome to you, madam. On this awesome, madam. It is a great honor you are here with us. Flag of honor పలుకుతూ జాతీయ పతాక ఆవిష్కరణకు ఎమ్మెల్యే గారిని ఆహ్వా శ్రీ why Ranganath Goud గారు S I Kovur flag of honour పలుకుతూ జాతీయ పతాక
ఏ ఫోన్ దించరా కొద్దిగా.
ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ సందర్భంగా మేడము. గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ తవ శుభాశిష మాగే గాహే తవ జయ జయ హే, జయ హే. Guard of Children Band followed.
మీ చేతిలో ఉన్నటువంటి ఫ్లాగ్స్ తో అందరినీ విష్ చేయండి. ఫ్లాగ్స్ ఊపుతా ఉండండి.
Saint Paul's English Medium High School children are honoring Madam. Saint Paul's children. Followed by Geetanjali Engineering students, Geetanjali English Medium, Geetanjali Engineering students.
Yes, now P R and M P Girls High, followed by Vasista English Medium School, Kovur. Vasista English Medium School, Kovur. M P Girls High School students are on the way and greeting madam. Madam Girls High School వారి గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు. Yes, now followed by Ratnam English Medium School, Kovur. వారి గౌరవ వందనాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. Now followed by Sri Chaitanya English Medium School, Sri Chaitanya English Medium High School గౌరవ వందనం. Constituency people, pilot cadet. To have dynamic M L A గారు, మండల కన్వీనర్ శ్రీ మల్లారెడ్డి గారు పుష్పగుచ్చం తోటి మేడం, మండల కన్వీనర్ గారు పుష్పగుచ్చం తోటి మేడం ని ఆహ్వానం పలుకుతున్నారు. శ్రీ మల్లారెడ్డి గారు మేడం ని ఆహ్వానం పలుకుతూ The dais welcome you to the seventy-eighth Independence Day celebration.
One by one మీకు షెడ్యూల్ ఇస్తుంది. షెడ్యూల్ ప్రకారం అందరూ యాక్టివ్గా ఉండాలి.
అందరూ ఉన్నత స్థాయి అధికారులందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఏకందంతాయ వక్రతుండాయ గౌరీతనయాత్మనే కామోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన కోవూరు ప్రజలకు, వివిధ విభాగాల అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ శాఖ అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన వివిధ పాఠశాల నుంచి విచ్చేసిన అధ్యాపకులకు, అదేవిధంగా చిన్నారులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందరో మహనీయులు పోరాటం, త్యాగాల ఫలితమే నేడు మన ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక మనం ఈరోజు జరుపుకోవడానికి కారణం. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సుమారు రెండు వందల ఏళ్ల పోరాటం కొనసాగగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన మనకి మన దేశానికి స్వాతంత్ర లభించింది, స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. మహాత్మా గాంధీజీ, నెహ్రూ, బాల గంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ సహాయ నిరాకరణ ఉద్యమం, దండి మార్చ్, క్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సాధించారు. కోవూరు గంగవరానికి చెందిన తూమలూరు అనంత పద్మనాభయ్య గారు, పల్లిపాడుకు చెందిన స్వర్ణ వేమయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య, వీర మహిళ పొణకా కనకమ్మ గారు, ఓరుగంటి మహాలక్ష్మమ్మ గారు, కానా సుబ్బారావు గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు లాంటి ఎందరో ఈ జిల్లా నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం మనకెంతో గర్వకారణం. గాంధ గాంధీజీ నడయాడిన ప్రదేశం పల్లెపాడు పినాకిని ఆశ్రమం మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మనం చేసుకున్న పుణ్యం, అదృష్టం.
వారు నింపిన స్ఫూర్తితో కోవూరు నియోజకవర్గం భవిష్యత్తులో ఉత్తమ నియోజకవర్గంగా మార్చబోతున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందబోతున్నాయి. గారి సహకారంతో మన జిల్లా, మన కోవూరు నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుంది అని చెప్పి మీకు నేను తెలియజేసుకుంటున్నాను. పాడి పంటలకు, సహజ వనరులకు నిలయమైన నా కోవూరు నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి కనీస మౌలిక సదు సదుపాయాలు కల్పించాలనేది నా కోరిక. అదే మా లక్ష్యం కూడా. అవినీతి, వివాదాలు, పేదరికం, అసమానతలు లేని కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నాం. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మలిచేందుకు నిరంతరం పనిచేస్తామని చెప్పి అందుకు నాయకులందరూ నాకు, అదేవిధంగా అధికారులు అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఇందుకూరుపేటలో నాలుగు వందల మంది విద్యార్థులకు ఆధార్ కార్డులు వాళ్ళకి లేకుండా ఉన్నాయి. ఆ ఆధార్ కార్డులు మనము మొట్టమొదటగా చిన్నారులకి అందేలా కృషి చేశాము. రాబోయే రోజుల్లో అవి వారికి అందించబోతున్నాము. దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో మేలు జరుగుతుంది. ఇది మొట్టమొదట మనం చేపట్టిన డ్రైవ్ ఇందుకూరుపేటలో చేశాము. మిగతా మండలాల్లో కూడా తప్పకుండా చిన్నారులకు ఎవరికైతే ఆధార్ కార్డులు ఉండవో అవన్నీ కూడా చేయబోతున్నాము. ముదివర్తి ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణం పూర్తి చేయబోతున్నాము. చారిత్ర చారిత్రక ప్రదేశమైన పల్లిపాడు వద్ద ఫ్లడ్ ప్రొటెక్షన్ వాల్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టాము. జిల్లాకు ఎంతో ప్రత్యేకమైన మైపాడు బీచ్, రామతీర్థాన్ని పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాలుగా తీర్చిదిద్దబోతున్నాం. కోవూరుకు ప్రాణమైన మలిదేవి డ్రైన్ను ఆధునీకరించేందుకు కృషి చేస్తున్నాం. సంబంధిత ప్రతిపాదనలు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. క్లీన్ కోవూరు అనే వినూత్న కార్యక్రమం తీసుకొచ్చాం. ఇందుకోసం సొంత నిధులు వెచ్చించి ఎక్స్కవేటర్ ఏర్పాటు చేశారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మన ఎంపీ గారు. దాని ద్వారా మనము కోవూరు నియోజకవర్గంలో ఎక్కడైతే మరుగు కాలువలు, మురుగు కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. ఆ ఆ ప్రక్రియ మొట్టమొదట కోవూరులోనే మొదలు పెట్టడం జరిగింది. తర్వాత మిగతా మండలాలకు కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. రైతులకు అవసరాలకు అందుబాటులో ఉండేలా మరో ఎక్స్కవేటర్ని కూడా ఏర్పాటు చేయబోతుంది విపిఆర్ ఫౌండేషన్.
కోవూరులో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి కృషి చేస్తున్నాం. రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో బుచ్చిరెడ్డిపాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆధునీకరణ పనులు చేపట్టబోతున్నాం. శిథిలావస్థకు చేరుకున్న మైపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థానంలో కొత్త భవనం నిర్మాణానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు అందాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. మొట్టమొదటగా మనము విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో విపిఆర్ అమృత ద్వారా వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేశాం. ప్రజల వినతుల మేరకు మరికొన్ని ప్రాంతాల్లో అతి త్వరలో అమృత ద్వారా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయబోతున్నాం. ఇలా అన్ని రంగాల్లో నా కోవూరు నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలపాలనేది నా లక్ష్యం. ఇందుకు మన గ్రామాలను పట్టణాలుగా తీర్చిదిద్దే మహాత్మా గాంధీ కలని నిజం చేయడం కోసం మన కోవూరు నియోజకవర్గాన్ని నుంచి ఆల్రెడీ మనము మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి మన కోవూరు నియోజకవర్గానికి ఏవైతే పంచాయతీల్లో అవసరమో మౌలిక సదుపాయాల గురించి ఆల్రెడీ మాట్లాడి ఆయన వద్దకు తీసుకుపోవడం జరిగింది. అందుకు ఆయన సమ్మతించారు కూడా. అతి త్వరలో మనము హౌసింగ్ కానీ, డ్రైనేజ్ కానీ, అదేవిధంగా హ్యామ్లెట్స్లో రోడ్స్ కానీ మనము ముందుకు తీసుకోపోవాలనేది మా ఆలోచన. ఆయన ద్వారా మనం తప్పకుండా ముందుకు తీసుకోపోగల పోగలము అని నా నమ్మకం కూడా. అదేవిధంగా మన విద్య, ఇంతమంది విద్యార్థులు ఇక్కడికి వచ్చున్నారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు వారి ద్వారంలో విద్యని అభివృద్ధి పదంలో ముందుకి తీసుకోపోగలమని, ఇంకో ఇంకా ఎన్నో ఉన్నత పరిణామాలతో మనము గవర్నమెంట్ స్కూల్స్ అయితేనేమి ప్రైవేట్ స్కూల్స్కి ఈక్వల్గా మనకి మనం వాళ్ళకి ఎడ్యుకేషన్, కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందించగలమని చెప్పి నేను అనుకుంటున్నాను. వీటికన్నిటికీ నాకు ఎంతో అవసరం మీ కోవూరు నియోజకవర్గ ప్రజల సహకారం, అదేవిధంగా పార్టీ ఎన్డీఏ నాయకుల సహకారం, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వివిధ శాఖల అధికారులు కూడా నాకు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనమందరము కలిసి అవినీతి
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు గుత్తికొండ కిషోర్ బాబు, కావలి పట్టణ అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.